Hi friends, welcome back to Mallesh Guttikonda talk show. Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ మల్లేష్ గుత్తికొండ. ఈరోజు దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాము. దసరా పండుగను జరుపుకోవడానికి ప్రధానంగా రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఈ పండుగను విజయదశమి అని కూడా అంటారు. మొదటి కారణం, దసరా పండుగ జరుపుకోవడానికి గల ముఖ్య కారణాలు. దసరా పండుగను చెడుపై మంచి సాధించిన విజయనకు ప్రతీకగా జరుపుకుంటారు. ఒకటి, దుర్గాదేవి మహిషాసురుడిపై విజయం. నవరాత్రులలో ముఖ్యమైనది మరియు తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా జరుపుకునేది ఈ ఘట్టం. మహిషాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు దేవతలను ఓడించి ప్రపంచాన్ని హింసించడం మొదలుపెట్టాడు. విజయం. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు తమ శక్తులను ఏకం చేసి దుర్గాదేవిని సృష్టించారు. ఆమె మహిషాసురుడితో తొమ్మిది రోజులు భయంకరంగా పోలాడి పదవ రోజున విజయదశమి నాడు అతడిని సంహరించి లోకానికి శాంతిని కలిగించింది. ప్రాముఖ్యత. అందుకే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని శక్తిస్వరూపిణిగా వివిధ రూపాలలో అంటే అలంకారాలలో పూజిస్తారు. ముఖ్యంగా చివరి మూడు రోజులు లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆరాధనకు ప్రాధాన్యత ఇస్తారు. రెండవ కారణం, శ్రీరాముడు రావణుడిపై విజయం. పవిత్ర రామాయణం ప్రకారం శ్రీరాముడు తన భార్య సీతను అపహరించిన పదితలల రావణాసురుణ్ణి సంహరించి పదవ రోజున విజయాన్ని సాధించాడు. ప్రాముఖ్యత. ఈ విజయాన్ని గుర్తు చేసుకుంటూ ఉత్తర భారతంలో రావణుడి దిష్టిబొమ్మలను దహనం చేస్తారు. ఈ ఘట్టం ధర్మం అంటే న్యాయం ఎల్లప్పుడూ అధర్మం అంటే చెడుపై గెలుస్తుందని తెలియజేస్తుంది. తెలుగు సంస్కృతిలో దసరా ప్రత్యేకతలు. తెలుగు రాష్ట్రాలలో దసరా వేడుకలు ప్రత్యేక ఆచారాలతో, భక్తిశ్రద్ధలతో జరుగుతాయి. ఒకటి, దేవీ నవరాత్రులు. తొమ్మిది రోజులు దుర్గాదేవిని రోజుకో రూపంలో అంటే బాలత్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, మహాలక్ష్మి, సరస్వతీదేవి మొదలైనవి అలంకరించి పూజిస్తారు. ముఖ్యంగా చివరి మూడు రోజులు లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆరాధనకు ప్రాధాన్యత ఇస్తారు.
రెండు, బతుకమ్మ. తెలంగాణలో నవరాత్రులను బతుకమ్మ పండుగగా జరుపుకుంటారు. బతుకమ్మ అంటే పూలతో అమ్మవారిని అలంకరించి దాని చుట్టూ మహిళలు నృత్యం చేస్తూ పాటలు పాడుతారు. ఇది ప్రకృతిని, గౌరీదేవిని పూజించే అద్భుతమైన సంప్రదాయం. మూడు, విజయదశమి ఆచారాలు. విజయదశమి రోజున ఈ పనులు చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. జమ్మి చెట్టు పూజ. శమీవృక్షం అంటే జమ్మి చెట్టును పూజించి దాని ఆకులను బంగారంలాగా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. ఇది అదృష్టం, శ్రేయస్సును సూచిస్తుంది. పాలపిట్ట దర్శనం. దసరా రోజున పాలపిట్టను చూడడం చాలా శుభప్రదం అని నమ్ముతారు. విజయాన్ని చేకూరుస్తుందని నమ్ముతారు. ఆయుధ పూజ. తమ వృత్తికి సంబంధించిన పనిముట్లు, వాహనాలు, పుస్తకాలు, ఆయుధాలను పూజించి వాటికి కృతజ్ఞతలు తెలుపుతారు. విద్యారంభం. పిల్లలకు చదువు ప్రారంభించడానికి, అనగా అక్షరాభ్యాసం చేయడానికి ఈ రోజు చాలా మంచిదని భావిస్తారు. సారాంశంలో దసరా అనేది భగవంతుడి శక్తిని ఆరాధించి మనలోని చెడు ఆలోచనలపై విజయం సాధించడానికి ప్రేరణ ఇచ్చే పండుగ. సో అది ఫ్రెండ్స్ దసరా పండుగ గురించి. పండుగ అంటే ముఖ్యంగా బంధుమిత్రులతో ఆనందంగా గడపడం, పేదవారికి సహాయం చేయగలగడం చాలా చాలా మంచిది. So thank you friends, thank you very much all your support. Please share, subscribe my channel. Thank you. Signing off, Mallesh Guttikonda.